హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మ కమ్మని పులిహోర అండి. గుడిలో పెట్టే ప్రసాదంలా ఇంట్లో ఏ పండగ అయినా చాలా ఈజీగా తక్కువ టైంలో సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. కా పండగలప్పుడు ఎలాగో ఎక్కువ టైం ఉండదు కదండి, తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కంప్లీట్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నాను. నేనైతే రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కావాలంటే బౌల్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంట్లోకి ఒకటిన్నర గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించే పద్ధతిలో కరెక్ట్గా మెజర్మెంట్తో చేసుకున్నారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా బియ్యంని కడుక్కోవాలి. ఆ నీళ్ళు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా బియ్యంలోకి మనము ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి ముందుగా ఒక గ్లాస్కి వేసుకుందాము. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్కి ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ టోటల్గా two and half glass water అవుతాయి అన్నమాట. మీకు కరెక్ట్గా తెలియడం కోసం ఇలా చూపించాను. ఇప్పుడు వాటర్ అంతా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందాము. మనం చేసేది chintapandu pulihora కాబట్టి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఆయిల్, అన్నం పొడి పొడిగా రావాలి అంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఇలా ఇవి వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా ఆయిల్ కూడా కలవాలి కాబట్టి ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కరెక్ట్గా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. అప్పుడు అన్నం కూడా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము రైస్ని. ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. చింతపండును వాటర్తో శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కున్నాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. చింతపండు మునిగే వరకు వేసుకొని ఇప్పుడు దీన్ని గిన్నెను మనము స్టవ్ పైన పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు చింతపండు తొందరగా నానదు కదా, కాబట్టి ఇప్పుడు దీన్ని మనము స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇలా వేడి చేసుకోవాలి, మరీ ఎక్కువ కుక్ చేయొద్దండి, జస్ట్ వేడి అయితే సరిపోతుంది. వాటర్ మరగడానికి వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ పులిహోరకి మంచి మసాలాని రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, one and half tea spoon నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువగా ఉండాలండి. నువ్వులు ఈ చింతపండు పులిహోరలో మంచి టేస్ట్ని ఇస్తాయి. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు మాత్రం స్కిప్ చేయకండి, ఖచ్చితంగా వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్లేమ్ పెద్దగా పెట్టొద్దండి, వీటి కలర్ మారితే టేస్టే మారిపోతుంది పులిహోరది. కాబట్టి లో ఫ్లేమ్లో ఇలా కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ నేను చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం ఈ పౌడరు ముందుగానే ఒక రెండు మూడు రోజుల ముందే అయినా చేసి పెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక గిన్నెలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకుంటే పులిహోర చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చింతపండు గుజ్జు కూడా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చింతపండు కంప్లీట్గా చల్లారినాక అదే జార్లోకి ఆ చింతపండును వేసేసుకోవాలి. వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనము చింతపండు మామూలుగా నానబెట్టి గుజ్జు అయినా తీయొచ్చు. దానికంటే ఇలా చేశారనుకోండి చింతపండు నుంచి గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక జాలి గరిటెలోకి వేసేసుకోవాలి. దీంట్లోంచి ఇప్పుడు గుజ్జును మనము సపరేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు నుంచి గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవే వేసుకోవాలి. చూడండి, లాస్ట్కు ఖాళీ పిప్పి మాత్రమే ఉంటుంది. ఇలా చింతపండు గుజ్జు మొత్తం వచ్చేస్తుంది అనమాట. అది తీసేసుకున్నాక ఇది కొంచెం గట్టిగా అయ్యింది కదా, దీంట్లోకి మనం తర్వాత కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి చింతపండు వాటర్, అవి యాడ్ చేసుకోవాలి. ముందుగా ఫస్ట్ కొంచెం పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం చింతపండు గుజ్జులో ఎక్కువే పడుతుందండి, వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే chintapandu pulihora లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంత బెల్లం వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ని కొంచెం యాడ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. ఇది పూర్తిగా దగ్గర పడే వరకు మరిగించాలండి. ఇది ఎంత మరిగిస్తే అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే మీరు ఒకరోజు ముందే ఇలా చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా దగ్గర పడ్డాక చూపిస్తున్నాను. ఈ విధంగా అవ్వాలన్నమాట. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగా దగ్గరకు వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది పక్కన పెట్టేసుకోవాలి. రైస్ చూద్దాం మనం నెక్స్ట్. విజిల్ పోయింది కదా, రైస్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి, పొడి పొడిగా. వేడిగా ఉన్నప్పుడు మనకు ఇలా పొడి పొడిగా అనిపించదు కాబట్టి కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా వెడల్పాటి బౌల్లోకి వేసుకోవాలి రైస్ని. ఇలా విడివిడిగా వేసుకుంటే తొందరగా చల్లారుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పులిహోరకి తాలింపు చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పల్లీలు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువగా ఉండాలి కాబట్టి నేనైతే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు, మినపప్పు కలిపి వేసుకున్నాను. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఈ పప్పులు కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి. అలాగే నెక్స్ట్ పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం చిటపటమన్నాక ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొన్ని కాజు వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వీటన్నిటిని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ చాలా మంచిదండి, పులిహోరకి మంచి టేస్ట్ ఇస్తుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి, అసలు స్కిప్ చేయొద్దు. అలాగే కొద్దిగా పసుపు, మనం ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, పోపు అనేది కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు గుజ్జు సపరేట్ పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి చాలామంది పోపులో ఇలా కలపరండి, కానీ ఇలా ఆయిల్లో వేసి ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే జస్ట్ ఇలా ఉడుకులాగా వచ్చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయింది అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, మనకు రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు రైస్ని చూద్దాము. దీన్ని పక్కన పెట్టేసుకొని రైస్ చూస్తే రైస్ కూడా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఈ రైస్లోకి మనం ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మనము యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని మొత్తం వేసుకోవాలి. నేనైతే ఇక్కడికి సరిపోను మాత్రమే చేశాను. మీరు క్వాంటిటీ ముందుగానే ఎక్కువ చేసి పెట్టుకుంటామంటే కొంచెం అన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేసుకొని కూడా పౌడర్ని ఒకేసారి చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ఈ మసాలా అంతా పట్టించాక నెక్స్ట్ మనం ఆల్రెడీ తాలింపు పెట్టుకుంది కదా, అది కూడా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేయకుండా. పూర్తిగా చల్లారిపోయింది కదా, ఇలా చెంచాతో కొంచెం కలిపాక నెక్స్ట్ చేయితో కలపాలండి. ఎప్పుడైనా పులిహోర చెంచాతో కంటే మనం చేయితో కలుపుకుంటే ఈజీగా కలుస్తుంది కాబట్టి చేయితోనే కలపండి. ఇలా కలుపుకున్నాక మనకు పులిహోర చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుందండి. టేస్ట్ కూడా మనం ఉప్పు అన్నీ సరిగ్గా వేసుకున్నామంటే పులిహోరకి చాలా బాగుంటుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టే ఈ పులిహోర చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ముందు రోజే చింతపండు గుజ్జు ఆ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటే చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈసారి నేను చూపించే పద్ధతిలో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.